మాన ప్రాణాలని అపహరించాడని, ఆఖరికి వాడిని మరి ఆ యొక్క ప్రాంతంలో ఉన్న ప్రజలు మరి స్త్రీల ద్వారాగానే వాడి ప్రాణము తీశారు. మనం న్యూస్లో కూడా చూసాం. ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నానంటే, పరిస్థితులన్నీ కూడా కాలమంతా కూడా మరి సంపూర్ణతలోకి మరి నిర్మాణం చేయబడుతుంది. మరి నిన్న చూసిన వారు ఈ రోజు లేరు. మనతో కలిసి ఉన్నవారు, మనతో జీవించిన వారు కూడా మనము ఎవరినైతే ప్రేమిస్తున్నామో, మనము ఎవరినైతే ఎంతగా ఇష్టపడుతున్నామో వారు కూడా లేరు. ఎందుకు లేరు? ఏం జరిగింది అంటే, మరి ఈ లోకాన్ని విడిచిపెట్టి, ఈ లోకము మనకి శాశ్వతమైనది కాదు, కానీ ఏదో ఒక రోజున మనం ఈ లోకం నుండి వెళ్ళిపోయేవారిమే. అయితే వెళ్ళే స్థలాలు రెండున్నాయి. ఒకటి మోక్షము, మరొకటి పాతాళము. ఒకటి పరలోక రాజ్యము, దాన్నే పరలోక రాజ్యం అన్నారు, దాన్నే మోక్షం అన్నారు. మరి ఇంకొకటి పాతాళము, తర్వాత నరకము. ఈ రెండు స్థలాల్లోకి వెళ్ళేవారు ఎవరయ్యా అంటే, మరి ఒకటి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుణ్ణి ప్రేమించువారు మోక్షానికి చేరతారు. తర్వాత పాతాళానికి వెళ్ళే వాళ్ళు ఎవరు అంటే, ఇలాగ నీచంగా మరి దుర్మార్గంగా. ప్రసంగి గ్రంథంలో మరి 7వ అధ్యాయము 17వ వచనములో, అధికంగా దుర్మార్గ పనులు చేయవద్దు, నీ కాలానికి ముందుగా నువ్వెందుకు కొనిపోబడుతున్నావు, ఎందుకు చనిపోతున్నావు అంటే, అక్కడ దుర్మార్గంగా నడిచే వారి యొక్క చిట్ట, వారి చరిత్ర అక్కడ రాయబడి ఉంది. అయితే అక్కడ చెప్పబడిన మాట ఏంటంటే, దేవుడు ఒక టయాన్ని నిర్మించాడు. ఆ టైములోనే మనుషుడు పోతే శ్రేష్టం, మేలు. అయితే ఇక్కడ ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము సాక్ష్యం ఇచ్చింది ఏంటంటే, దేవుడు నిర్మించిన ఆ కాలాన్ని తృణీకరించి మనుషుడు తనకు తానే శిక్షావిధి పొందినట్లుగా చనిపోతున్నాడు. ఎందుకు చనిపోతున్నాడు? దుర్మార్గుడిగా మార్చబడుతున్నాడు. ఎందుకు మార్చబడుతున్నారు? పాపం అనేది పరిపక్వము చెందుతూ ఉంది. గమనించండి ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, మనుషుడు ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. గుంట తీసిన వాడు ఆ గుంటలోనే పడిపోతాడు. అదే జరిగింది ఇక్కడ. 40 మందిని, తోడబుట్టిన చెల్లెలని, తల్లిని, మరి నానమ్మను ఘోరాతి ఘోరంగా ఆ చెరిపి వేసిన వాని యొక్క ప్రాణము, ఆఖరికి వాడు ఎలాగైతే అనేకుల మాన ప్రాణాలని అపహరించాడో, ఆ యొక్క వ్యూహమే వాని ప్రాణము తీయటానికి కారణమైంది. ఈరోజు కలుగుతున్న పరిస్థితులన్నీ కూడా చూస్తూ చూస్తూ ఉండగానే మారిపోతున్నాయి. మనము అసలుకి సభ్య సమాజములో ఉన్నామా? అసలుకి మనుషులు అని పిలవబడుతున్న వారి మధ్య ఉంటున్నామా అంటే చాలా ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలోనే కొన్ని మాటలను మీకు వివరించాను. ఇక్కడ ఏమి విత్తాడో ఆ పంటనే కోశాడు. కనుక నీవు ఇకనైనా కళ్ళు తెరిచి, ఉన్నది కొంచెము కాలమే, కొద్ది కాలమే. ఈ కొద్ది కాలములోనే మనము చాలా జీవితాన్ని, కొన్ని పాఠాలని నేర్చుకోవటానికి ఈ లోకానికి వచ్చాం. ఇక్కడ మనము తర్ఫీదు పొందుతున్నాం, శిక్షణ పొందుతున్నాం. ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము 13వ వచనం సాక్ష్యం ఇచ్చిన ప్రకారముగా మానవులుగా మనము ఇక్కడికి శిక్షణకు వచ్చాం, అంటే ట్రైనింగ్కి వచ్చాం. ఈ ట్రైనింగ్ పూర్తి కాగానే మనము మోక్షానికి చేరాలి. మోక్షానికి చేరాలి అంటే మన పాపములను మనము కడిగేసుకోవాలి. ఆల్రెడీ మనము గతములో మన బంధువులు కావచ్చు, ఇరుగు వారికి, పొరుగు వారికి, తెలిసిన వారికి, తెలియని వారికి ఎంతో మందికి చెప్పి ఉన్నాం. కొద్దిమంది మన మాట విన్నారు, మనము కూడా మరి దేవుని మాట విన్నాము, మన మనోనేత్రాలు వెలిగింపబడ్డాయి. కానీ మనము కొద్ది మందికి చెప్పినప్పటికీ కొద్ది మంది మన మాట వినకుండా పెడచెవిన పెట్టి ఈరోజు మరి మన బంధువులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, మనకు తెలియని వాళ్ళు కావచ్చు, ఈరోజు మనతో లేరు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు? వాళ్ళు ఊరికి ఉత్తరాన పెట్టబడ్డారు. మరి అనేక రకాలైన పరిస్థితుల్లో ఉన్నారు. గమనించి, గుర్తించి, మానవ జాతి కోసము యజ్ఞ పశువుగా మార్చబడిన వాడు, పాపుల రక్షకుడిగా పిలువబడిన వాడు మరి ప్రభువు యేసుక్రీస్తు వారని మీకు నేను ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాటల్ని మీకు తెలియపరిచాను. ఇక్కడ మనుషుడు దేవుణ్ణి వెక్కిరించటానికి మోసం చేస్తూ మోసం పూరితమైన ఆ యొక్క పరిస్థితుల్లో మనుషుడు ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అయితే గుంట తీసిన వాడు ఆ గుంటలోనే పడతాడు, చెరపకురా చెడిపోతావు అని ఈ పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును. దేవుడు అంటున్నాడు, నీవు ఇంతకాలము దేవునికి దూరంగా తిరిగావేమో, ఇంతకాలము మనుషుల్ని మోసం చేస్తూ బ్రతికావేమో, ఇంతకాలము నీ పరిస్థితి నీకు తెలియలేదేమో, ఇంతకాలము ఎంతో వయసు ఉడికిపోయి ఉండొచ్చు, ఎన్నో పాఠాలు నీవు నేర్చుకొని ఉండవచ్చు. ఇకనైనా కళ్ళు తెరిసి, ఇకనైనా కళ్ళు